ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మైదుకూరు వేదికగా ప్రారంభించబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే గత 3 దశాబ్దాలుగా మైదుకూరులో తెలుగుదేశం పార్టీ కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా 2024 ఎన్నికల్లో అఖండ భారీ మెజారిటీతో గెలిచి ఇప్పుడు మైదుకూరులో తెలుగుదేశం పార్టీ ఒక మంచి ఊపు మీద కనిపిస్తుంది. చంద్రబాబు రాక నేపథ్యంలో మైదుకూరులో క్యాడర్ కూడా భారీ ఉత్సాహంలో ఉంది. ఇప్పుడు కాసేపు చంద్రబాబు రాబోతున్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం సంబంధించి మైదుకూరు పట్టణాధ్యక్షుడు దాసరి బాబు గారిని కూడా అడిగి ప్రయత్నం చేద్దాం. సరే, మొదటిసారి ముఖ్యమంత్రి అంటే ఈ 2004 మీకు కాబోతున్నారు, మీ కాన్స్టిట్యూన్సీ రాబోతున్నారు. సో మీరు మీ కాన్స్టిట్యూన్సీ ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు, ఎలాంటి మీకు వరాలు గురించి పోతున్నారు?
నమస్తే అండి. ఈరోజు ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే ఈరోజు మొట్టమొదటిసారిగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ కోసము స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పెట్టి కడప జిల్లాకు రావడం అందరికీ చాలా ఆనందకరమైన విషయము. అందులో బీసీగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారు అడిగిన వెంటనే మైదుకూరుకి మొట్టమొదటిసారిగా వచ్చి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలు తీర్చడానికి ఆయన రావడం మాకు చాలా ఆనందకరమైన విషయము. ఏమైనా మాకు సమస్యలు ఉన్నట్లయితే ఆయన తెలిపి పరిష్కరించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గము ఎందుకంటే గతంలో ఎంతోమంది పాలకులు పాలించారు, కానీ నియోజకవర్గము ఎక్కడా అభివృద్ధి చెందలేదు. చూస్తే ఇంతవరకు కూడా నియోజకవర్గం మొత్తం మీద కూడా 100 బెడెడ్ హాస్పిటల్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చిన తర్వాత పర్మనెంట్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా ఉర్దూ కాలేజీకి సంబంధించి బిల్డింగ్ కానీ, ఇంకా పోతే మన రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అనేక విధాలుగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడం వల్ల ఈ సమస్యలన్నిటి కూడా మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించుకొని మన నియోజకవర్గాన్ని అంటే మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించుకోవడానికి చాలా మంచి అవకాశం అని తెలియజేసుకుంటున్నాను.
అంటే మీకు మైదుకూరులో పలు సమస్యలతో పాటు రాజకీయంగా కూడా మొదటిసారి, ఎందుకంటే గత 5 ఏళ్లలో కూడా వైసీపీ పాలనలో మీరు కాస్త ఇబ్బందులు పడ్డారు. అంటే నెక్స్ట్ మీరు ఒక కార్యకర్తగా, ఒక పట్టణాధ్యక్షుడు, కార్యకర్తలకు ఎలాంటి మీరు కోరబోతున్నారు?
ఈ విధంగా మొట్టమొదటిసారిగా జిల్లాకు రావడం, అందులో మైదుకూరు నియోజకవర్గాన్ని ఎంచుకోవడము మా కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా కూడా మొట్టమొదటిసారిగా మైదుకూరుకు వచ్చి ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడం కానీ ఎటువంటి అభివృద్ధి చేయడం కానీ చేయలేదు. ఈ విధంగా రావడం నిజంగా చూస్తే కార్యకర్తలు కూడా చాలా సంతోషంతో ఆనందంతో రాబోయే రోజుల్లో కూడా టీడీపీ గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ మనం సంపూర్ణంగా అందరూ కష్టపడి సాధించుకునే అవకాశం చాలా ఉందని తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి మా నియోజకవర్గం రావడం చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే వీటితో పాటు మైదుకూరు కూడా వరాల జిల్లా చేస్తుంటారు. ఒకసారి మరో కార్యక్రమానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు సీఎం రాబోతున్నారు కదా, మీరు చెప్పండి, ఎందుకంటే మీ వర్గానికి మొదటిసారి సీఎం రాబోతున్నారు 4 ఎన్నికల తర్వాత. అంటే మీరు మైదుకూరు అభివృద్ధి కోసం మీరు ముఖ్యమంత్రి ఏం కోరబోతున్నారు?
మొదటగా మైదుకూరికి విచ్చేస్తున్న మా నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ముఖ్యమంత్రి వర్యులకు మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
మైదుకూరుకి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల తర్వాత మొదటిసారి మైదుకూరు రావడం, స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడము మా మైదుకూరు నియోజకవర్గం గర్వకారణము. మా నాయకుడు మైదుకూరుకు వచ్చిన తర్వాత మైదుకూరు మున్సిపల్ పంచాయతీగా ఉన్నది, పంచాయతీని మున్సిపాలిటీగా ఏర్పరిచి మొదటిసారి మా మున్సిపాలిటీ అయిన తర్వాత చాలా వెనుకబడిన ప్రాంతంగా, వెనుకబడిన మున్సిపాలిటీగా మా మైదుకూరు ఉంది. ఎందుకంటే గతంలో మేము మున్సిపాలిటీ కౌన్సిలర్గా పనిచేసినాం కాబట్టి, ఉన్నాము కాబట్టి కూడా అభివృద్ధి విషయంలో చాలా వెనుకబడిపోయింది. గత ముఖ్యమంత్రి కానీ లేకుంటే ఎమ్మెల్యేలు కానీ మైదుకూరు మున్సిపాలిటీ పైన డేగ కన్ను పెట్టి మున్సిపాలిటీ అభివృద్ధికి చాలా అడ్డంకుగా నిలిచినారు. ఈ పొద్దు మా ప్రభుత్వం రావడము, మా కార్యక్రమాలు జరగడము, మొదటిసారి మా నాయకుడు సుధాకర్ యాదవ్ గారు కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలా, మైదుకూరుని అగ్రస్థానంలో నిలబెట్టాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసి ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టినాడు. అభివృద్ధి కార్యక్రమాలు ముందు నిలబెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రావడము, మైదుకూరు మున్సిపాలిటీకి రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, లైట్లు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మైదుకూరు మున్సిపాలిటీని అగ్రస్థానంలో నిలబెట్టడానికి మా నాయకుడు ఎప్పుడు కూడా ముందుంటాడు. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇప్పుడు మా సారు ముందుగా కోరేది మున్సిపాలిటీ అభివృద్ధి గురించే. మైదుకూరు అభివృద్ధికి, మున్సిపాలిటీ అభివృద్ధికి కొన్ని కోట్ల నిధులు తెప్పించి మా నాయకుడు ఆలోచన ఏ విధంగా ఉంటే మేము ముందుకు పోతారు, మా నాయకులు మా ప్రజలను కానీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఏ విధంగా అయితే కాపాడుకోగలం అనేది చూసుకొని మా నాయకుడు అన్ని విధాలుగా మాకు సహకరించుతా ఇప్పటికే అభివృద్ధి పనులు చేపట్టిన మా నాయకుడు ఇంకా రాబోయే కాలంలో అగ్రస్థానంలో మున్సిపాలిటీ నిలబెడతాడని మా ఆకాంక్ష, నిలబెట్టి తీరుతాడని కూడా మేమందరం కూడా మా మున్సిపాలిటీ తరఫున మేమందరం తెలియజేస్తా ఉన్నాం.
గత 5 ఏళ్లలో మైదుకూరు మున్సిపాలిటీ సంబంధించి ఎలా అభివృద్ధి జరగకపోయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేపట్టిన తర్వాత 24 తర్వాత మైదుకూరు ఎమ్మెల్యే అభివృద్ధిపై దృష్టి సారిస్తూ పలు పలు కార్యక్రమాలకు కూడా ముఖ్యమంత్రి ఆహ్వానించారు. సో ఈ నేపథ్యంలో మరో కార్యక్రమం అడిగి చెప్పండి, మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మీరు ఎలాంటి ప్రణాళిక చేయబోతున్నారు? మీ ఎమ్మెల్యేలు ఏం కోరబోతున్నారు? ముఖ్యమంత్రి ఏం కోరబోతున్నారు?
మొట్టమొదటిగా మహా న్యూస్ ఛానల్కు మేము కృతజ్ఞతలం. ఈరోజు ఎంతో శుభదినం. అంటే గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా రాయలసీమ నడిబొడ్డులో మైదుకూరు ప్రాంతంను స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మైదుకూరు అని ఈ ప్రోగ్రాంకు గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం మాకెంతో ఆనందకరం. ఎందుకంటే మైదుకూరు ఎంతో వెనుకబడి ఉన్నదని మేము పుట్టినప్పటి నుంచి మేము అనుకుంటున్నాం. అయితే గవర్నమెంట్ 7 నెలలు వచ్చినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే మాకు ఒక అద్భుతమైన ఎమ్మెల్యే దొరుకుతూ వచ్చాడు, పుట్టా సుధాకర్ యాదవ్ గారు. ఆయన అభివృద్ధి ప్రదాతగా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తున్నాడు. ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకోవాలంటే ఇంకా ఆయనకు తోడ్పాటు ఎంతో అవసరం. అంటే గవర్నమెంట్ నుంచి కానీ ముఖ్యమంత్రి ఆశీస్సులు కానీ అవసరం. ఎంత ఇది శుభ సందర్భం. అంటే ఆయన అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంటే దానికి దేవుడిచ్చిన వరం ఈ దినం మాకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మైదుకూరు అని మైదుకూరికి చంద్రబాబు నాయుడు రావటం, గౌరవ ముఖ్యమంత్రిగా రావటం మాకెంతో ఆనందం. ఎందుకంటే మైదుకూరు రాయలసీమ నడుబొడ్డులో ఉన్నప్పుడు సైతము అభివృద్ధికి ఎటువంటి పరిస్థితులు నోచుకోలే. కనుక ఈ గౌరవ ముఖ్యమంత్రిగా రావడం వల్ల మైదుకూరు ఇంకా అభివృద్ధి పదంలో, అంటే రాష్ట్రం నలుమూలల నుంచి చూడడానికి ఆ అవకాశం ఉంటుందని, అన్ని విషయాల్లో మైదుకూరు డెవలప్ అవుతుందని మేము ఎంతో ఆశించి కోరుకుంటున్నాం.
గత 5 ఏళ్లలో మైదుకూరు మున్సిపాలిటీపై శీతకాన్ని వేసిన గత వైఎస్ఆర్ గత పాలకులు అయితే మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు బాధ్యత చేపట్టిన తర్వాత మైదుకూరుపై ప్రత్యేక దృష్టి సారించి పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు అభివృద్ధి దిశగా లక్ష్యం పనిచేస్తూ ఇక్కడి నుంచే కూడా స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంతో పాటు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని కూడా పాల్గొనబోతున్నారు. సో ఈ నేపథ్యంలో మైదుకూరు అభివృద్ధి వేగంగా వేగంగా జరుగుతున్నాయి కాబట్టి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్యామ్తో శివ, మహా టీవీ, కడప.